జనం న్యూస్ వార్తలకు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండల కేంద్రంలో TRS విద్యార్థి యువజన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ కేతిరెడ్డి వాసుదేవరెడ్డి హాజరై మాట్లాడుతూ,
వందల యాభై రూపాయలు ఉన్న మెస్ ఛార్జీలను పదిహేను వందల రూపాయలు పెంచిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గత పాలకులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి రెండు వందల గురుకుల విద్యాలయాలు ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపుగా ఐదు వందల పదిహేను గురుకుల పాఠశాలలు పెట్టిన చరిత్ర ఈ ముఖ్యమంత్రి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీరందరూ.
దేశంలో ఎక్కడా లేని ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ చేపడుతున్నారని, అందులో భాగంగానే ఉమ్మడి రాష్ట్రంలో కేవలం రెండు వందల గురుకుల పాఠశాలలు ఉంటే ఒక తెలంగాణలో సుమారు ఐదు వందల గురుకుల పాఠశాలలు ఏర్పాటు గొప్ప విషయమన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ,
మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. తాపీ మేస్త్రులకు కూడా మనం గతంలో ఇక్కడ ఒక అవగాహన సదస్సు పెట్టాం, మెంబర్షిప్ కూడా తీసుకున్నారు. తాపీ మేస్త్రులు భవన నిర్మాణ కార్మికులు అంటే సిమెంట్ పనిచేసే వాళ్ళే అని అనుకుంటాం. భవన నిర్మాణ కార్మికులు.
నిరుద్యోగ సమస్య పరిష్కారానికి దశల వారీగా కొలువుల భర్తీ చేపట్టడమే కాకుండా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు పెంచే ప్రయత్నంలో ముందు ఉందని కొనియాడారు. తెలంగాణలో సాగునీటి కోసం జలాశయాల నిర్మాణం చేపడుతున్న అపర భగీరథుడు కేసీఆర్ అని కొనియాడారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను కార్యకర్తలు ప్రజలలోకి తీసుకెళ్లి ప్రచారం చేయాలని పిలుపునిచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు వికలాంగుల శ్రేయస్సు కోసం మరొకసారి TRS ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని అన్నారు. స్థానిక పాల శీతలీకరణ కేంద్రం నుండి ప్రారంభమైన ద్విచక్ర వాహన ర్యాలీ బాణసంచాలతో, కార్యకర్తల నినాదాలతో సభాస్థలికి చేరుకుంది. ఈ సందర్భంగా కళాకారులు పాడిన పాటలు కార్యకర్తలలో ఉత్సాహాన్ని నింపాయి. కోలాటం మహిళా బృందం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ధీరోదత్తుడు, ఉద్యమకారుడు, ఉగ్ర నరసింహుడు, విప్లవ వీరుడు, కరుణామయుడు, మా దేవుడమ్మా కేసీఆర్, మా దేవుడమ్మా కేసీఆర్, మహాదేవుడమ్మా కేసీఆర్.
ఈ కార్యక్రమంలో TRS రైతు విభాగం రాష్ట్ర నాయకులు మహేందర్ రెడ్డి, యువజన విభాగం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డమీది రవీందర్, పలువురు ప్రజాప్రతినిధులు, విద్యార్థి యువజన సంఘం విభాగం నాయకులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి జనం న్యూస్ ఛానెల్.